హాయ్ అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పూజ అయితే చేసేసుకున్నారా? పూజ చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇది ఒక మంచి వీడియో అండి. బెల్లం పాల తాలూకులు వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. ప్రసాదాల్లో ఇది ఒకటి. ఇవి ఇక నుంచి పాల తాలూకులు చేసుకోవాలంటే ముందు రేత్రి బియ్యం నానబెట్టుకోవటం, మర్నాడు అదంతా పిండి పట్టించుకోవటం, జల్లించుకోవటం, ఆ ప్రాసెస్ ఏమీ లేకుండా పొడి బియ్య పిండితోనే నేను పాల తాలూకులు అయితే చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో ఒక గ్లాసు వాటరు, రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. పోసుకుని చక్కగా మరగబెట్టుకోవాలి పాలు. తర్వాత ఇంకో గిన్నెలోకి ఇలాగ బియ్య పిండి, రెండు స్పూన్లు మైదా పిండి, కొద్దిగా బెల్లం పాకం వేసి కొంచెం నెయ్యి వేసేసుకుని బాగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. కొద్దిగా నీళ్లు, కొద్దిగా నెయ్యి వేసేసుకుని బాగా ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పాలు మరుగుతాయి కదా, మరిగిన తర్వాత ఒక గంట నానబెట్టిన సగ్గుబియ్యం వేసి మెత్తగా ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే కలిపిన పిండి ముద్దని ఇలా చక్రాల గిద్దలోకి వేసేసుకుని అలా చక్కగా ఒత్తుకోవాలి. అలా ఒత్తిన తర్వాత అసలు ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ అస్సలు కదపకండి. కదిపితే ముక్కలు ముక్కలు అయిపోతాయి, కదపకపోతే బారుగా చక్కగా వస్తాయి. తర్వాత కొద్దిగా బియ్య పిండిలో కొంచెం నీళ్లు పోసుకుని అలా కలిపేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఈ పాల తాలూకుల్లో పోసేసుకుంటే చిక్కగా అవుతాయి పాల తాలూకులు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచీ పౌడర్ అయితే నేను చెప్పడం మిక్స్ స్కిప్ అయిపోయింది వేయటం. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి దాంట్లో. తర్వాత ఈ బెల్లం పాకం, బెల్లం జస్ట్ కరగబెట్టుకుంటే చాలండి. కరగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ తీగ పాకం ఉండపాకం అట్లా ఏం రానవసరంలా, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చల్లారనివ్వాలి. తర్వాత ఈ పాల తాలూకుల మిశ్రమం, బెల్లం పాకం రెండు చల్లారిన తర్వాత రెండు కలిపేసుకోవాలి. రెండు కలిపేసుకుని ఫైనల్గా నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ వేసేసి సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.